అందరికీ నమస్కారం. దాదాపు సెప్టెంబర్ మాసం నుంచి రేపు ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా నాకు అవకాశం లభించటం, దాదాపు ముప్పై మూడు నియోజకవర్గాలు కలిగినటువంటి ఈ సువిశాలమైనటువంటి ప్రాంతంలో దాదాపు ఆరు జిల్లాల్లో ఆధ్వర్యంలో జరిగే ఈ ఎన్నిక ఎంతోమంది అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, అదేవిధంగా కూటమిలో భాగస్వాములైనటువంటి జనసేన నాయకత్వం, బీజేపీ నాయకత్వం, వీరందరి యొక్క సహకారంతో ఈ ఆరు నెలలు కాలంలో తొలి విడతగా ఓటర్ల నమోదు కార్యక్రమం, ఓటర్ల వెరిఫికేషన్ కార్యక్రమం, క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ కార్యక్రమం, మళ్ళీ విడత ఓటర్ల జాబితా, ఆ తర్వాత ఇంటింటికి కూటమి నాయకత్వంలో ప్రతి ఒక్కరిని కలవాలనే ప్రయత్నం. దీంట్లో భాగంగానే పట్టభద్రుల్లో ఉద్యోగాలు, సంఘాలు, ఉద్యోగస్తులు, నిరుద్యోగ యువత, రైతులు, కార్మికులు, మహిళా ఉద్యోగస్తులు, వాణిజ్య వ్యాపార రంగంలో ఉన్నటువంటి పట్టభద్రులు, ఈ రకంగా ప్రతి పట్టభద్రుడిని ఏ ఏ రూపంలో ఉన్నా ఆ రూపాలన్నింటినీ కూడా అందరినీ కలిసి ఒక పాజిటివ్ ఆలోచనని కల్పించి ప్రగతికి ఓటేయండి, మీరిచ్చిన మీరు గెలిపించిన ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ద్వారా ఏర్పడినటువంటి కూటమి నాయకత్వాన్ని మరొకసారి గెలిపించాల్సినటువంటి బాధ్యత మీ ముందు ఉంది. నేను ఒక వ్యక్తిగా మాత్రమే పోటీ చేస్తా ఉన్నాను ఎమ్మెల్సీ అభ్యర్థిగా, కానీ మీరు చేయాల్సింది, ఆలోచించాల్సింది ప్రగతికి పీట వేయాలి, అభివృద్ధికి సోపానం పట్టాలి, సుస్థిరమైనటువంటి పాలనకి మీరు మద్దతు పలకాలి అని చెప్పి నేను అనేక సందర్భాల్లో కలిసిన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ వచ్చాను.
ఎందుకంటే ప్రశ్నించే గొంతుకులు అని చెప్పి కొంతకాలం మోగపోయి పోరాడుతున్నాం మేము గొప్పవాళ్ళు అని చెప్పి చెప్పుకునే వాళ్ళు అవసరమైనప్పుడు పోరాడకుండా ఎప్పుడో పోరాడామని చెప్పి చెప్పుకునే ఆలోచనలు కాదు మనకు కావాల్సింది. మన గురించి ఆలోచించే నాయకత్వం ఎక్కడుంది? మన సమస్యల్ని పట్టించుకునే నాయకత్వం ఎక్కడుంది? మన సమస్యల్ని పరిష్కరించే నాయకత్వం ఎక్కడుంది? గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలను కూడా బాధ్యత వహించి అది ప్రజలకి ముట్టుకోకుండా ప్రజల యొక్క అభివృద్ధి గురించి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే నాయకత్వం ఎక్కడుంది అని చెప్పి ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత పట్టభద్రుల మీద ఉంది అని నా యొక్క ఆలోచన. ఇదే విధానంతో నేను ఈ ఎన్నికల ప్రచారం ఈరోజు వరకు చేసుకుంటా వచ్చాను. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా సారవంతమైనటువంటి భూములు, చైతన్యవంతమైనటువంటి నాయకత్వాలు, అదేవిధంగా ఎంతోమంది ఇక్కడ ఎన్నో ఎంతో గొప్ప నాయకులు పుట్టినటువంటి ప్రాంతం, పోరాటాల పురిటిగడ్డ, ఉద్యమాలకు ఊపిరిపోసినటువంటి ప్రాంతం ఈనాడు కొంత నిస్సారమైంది. ఎందుకయింది? ఏ రకంగా అయింది? ఇక్కడ రాజధాని లేకుండా చేయటం వల్ల ఒక మసిబూసి మారేడికాయ చేసి ఈ ప్రాంతం యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ విధానాలన్నింటినీ కూడా మంట కలపడానికి ప్రయత్నించినటువంటి గత పాలనకి ఎవరైతే ఆ రోజున వంత పాడారో, ఈ రోజున ఎవరైతే ఆ యొక్క ముసుగులో పోటీ చేస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి మీకు మనవి చేస్తూ, ఆ రకంగా మీరు ఆలోచించినట్టయితే ప్రగతికి ఓటు, అభివృద్ధికి ఓటు, మంచికి ఓటు, సుస్థిరమైనటువంటి పాలనకి ఓటు వేయటమే ఈరోజు నా గెలుపు అని చెప్పి ఇది ప్రజా గెలుపు అవబోతా ఉంది. మరొక విజయాన్ని, ఒక సంకేతాన్ని ఈ రోజున ఈ ప్రభుత్వానికి మద్దతుగా ఇవ్వబోతుంది అని చెప్పి ఈ రోజున మీకు విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు వరకు ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకున్నటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి, అదేవిధంగా ప్రజలకి రేపు జరగబోయే ఇరవై ఏడో తారీఖున మీ అందరి యొక్క పవిత్రమైన ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి అనే అంకి మీద వేసి నన్ను గెలిపించమని చెప్పి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా, మరి ముఖ్యంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ ప్రాంతాన్ని కాపాడుకుందాం, ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడదాం, ఈ ప్రాంతం యొక్క ప్రగతిని మన కళ్ళతో మనం చూసి ఆహ్వానిద్దాం, మన సమస్యల్ని పరిష్కరించుకుందాం. ఒక డిఏ, ఒక పిఆర్సీయా, లేకపోతే ఇంకోటో ఇంకోటి అనేది కాకుండా ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం కనుగొనే వ్యక్తి, పరిష్కరించగలిగిన ఏకైక వ్యక్తి ఈ రోజున చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు హామీ ఇస్తూ, ఆ రకంగా ఉద్యోగ వస్తు కానీ, ఉద్యోగ కల్పన కానీ, ఉద్యోగ విధానం కానీ, ఈ రోజున ఏది కావాలంటే అది డిఎస్సి నోటిఫికేషన్ కానీ, ఇలాంటి అంశాలన్నిటితో కూడినటువంటి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను తీర్చే బాధ్యత ఈ కూటమి నాయకత్వానికి అది బాధ్యతగా భావించి దాన్ని పూర్తి చేస్తామని చెప్పి ఏదైతే మేము చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాల్ని, ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు కూడా మీతో ఉంటాను అని చెప్పి ప్రతి నిరుద్యోగ యువకుడికి, యువతకి మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి మరి ముఖ్యంగా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ మొదటి ప్రాధాన్యత ఓటు ఈ రోజున ప్రగతికి ఓటేయండి. ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ఈ రోజున ప్రగతికి ఓటేయండి అని చెప్పి మరొకసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆలపాటి.